హలో అండి, అందరు బాగున్నారా? ఇది ఫ్రంట్ పార్ట్. పెద్ద డాట్ ఎలా వేసుకోవాలంటే టేప్ అలా అడ్డంగా పెట్టి రెండున్నర దగ్గర ఒక డాటు, ఐదు దగ్గర ఒక డాట్ పెట్టి చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి. అలా టక్స్ ఇచ్చిన తర్వాత ఇంకా డాట్ మనం హైట్ని బట్టి పదమూడు అంగుళాలు హైట్ ఉందనుకో రెండు పావు అట్లా పెట్టవచ్చు. పదమూడున్నర ఉంటే రెండున్నర పెట్టవచ్చు. పదమూడు లోపు పన్నెండున్నర పావు తక్కువ మూడు అట్లా ఉంటే రెండు రెండు పావు పెట్టవచ్చు అట్లా అన్నమాట. అలా పెట్టి మనం డాట్స్ వేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత షేప్ పట్టీలు అతికేయటమే. ఇంకో ఇదేమో సెంటర్ ఎదర ఉక్సులు కాజాల దగ్గర సెంటరు కింద వైపు తక్కువ పెట్టి పైన మెడ వైపు ఎక్కువ పట్టుకొని రెండు సెంటర్గా మిడిల్లో కాకుండా కొంచెం ఎక్కువ వదలాలి పైన ఉక్సులకల్లే. ఇంకా డాట్ వేసిన తర్వాత రెండింటిని సెంటర్లో పట్టుకొని ఈ చంక డాట్ వేసేయాలన్నమాట. మెయిన్ బ్లౌజ్ దగ్గర మెయిన్ పాయింట్స్ ఇవేనండి. ఇవి చక్కగా కుదిరినాయి అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. మనం చూసి జాగ్రత్తగా హైటు లూజుని బట్టి అవి వేయాలన్నమాట. ఇలా షేప్ పట్టి అతికిన తర్వాత మనం ఎక్స్ట్రా పీస్ కట్ చేసి టాప్ స్టిచ్ చేసేసామనుకో రెడీ అయిపోతుంది. ఆ తర్వాత సేమ్ ఇంకో పార్ట్ కూడా అలాగే త్రీ.